హాయ్ ఫ్రెండ్స్, mana yaswanth ఛానల్కి welcome. ఈరోజు మీకు నేను పంది మాంసం ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఐటమ్స్ కావాలో చెప్తాను. టమాటా కావాలి, ఉల్లిపాయ కావాలి, మసాలా ఆకులు అవన్నీ కావాలి చెప్తాను వీడియోలో. మనం ఈ విధంగా కోసుకొని పక్కన ఉంచుకుందాం. వీటిని మనం పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో పెట్టుకుని, ఓకేనా? ఉల్లి ముద్ద పేస్ట్ చేసుకుందాం, టమాటా పేస్ట్ చేసుకుందాం. మనం తీసుకున్న మాంసాన్ని ముందే కారం ఉప్పు అని ఎక్కించుకొని పక్కన పెట్టుకుందాం, ఓకే. ఇప్పుడు స్టవ్ మీద పెన్నం తీసుకొని ఆయిల్ ఒక టీ గ్లాస్ అని తీసుకొని వేసుకుందాం. ఇందులో మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు మన మసాలా బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ ఫ్లవర్. తర్వాత మనం ఏవైతే మిక్సీ చేసుకున్నామో ఉల్లి ముద్దని, ఆ ఉల్లి ముద్దని ఇందులో యాడ్ చేద్దాం. యాడ్ చేసి అటు ఇటు మనం కదుపుతూ ఉన్నాం కింద మీదకి. జస్ట్ ఇవి ఒక 10 సెకండ్లు కాల్చిన తర్వాత జస్ట్ అలాగ అటు ఇటు తిప్పి మనం రేడియేషన్ చూసాం కదా. ఇప్పుడు మనం అందులో ఉల్లి ముద్దని యాడ్ చేసుకున్నాం. ఉల్లి ముద్దని యాడ్ చేసుకుని అటు ఇటు ఒకసారి తిప్పుతాం కింద మీదకి మన గరిటెతో అటు ఇటు తిప్పుతాం, ఒకసారి అలా కదుపుతూ ఉన్నాం. ఇందులో చిన్న పసుపు వేసుకున్నాం, ఒక చిన్న టీ స్పూన్ అంత స్పూన్ పసుపు వేసుకున్నాం. టీ స్పూన్ అంత పసుపు వేసుకొని యాడ్ చేసుకున్నాం. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకొన్ని పసుపు యాడ్ చేసుకున్నాం చూసారా, పసుపు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుదాం. యాడ్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే టమాటా పేస్ట్ చేసుకున్నామో అది యాడ్ చేయాలి. నెక్స్ట్ మనం ఒకసారి ఇది కప్పు వేసి ఉంచుకున్నాం. కప్పు వేసి ఉంచుకుని నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేద్దాం. వేసిన తర్వాత ఒకసారి కప్పు క్లోజ్ చేద్దాం. కప్పు క్లోజ్ చేసి మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి కలిపిన తర్వాత మన టమాటా పేస్ట్ మిక్సీ చేసుకున్నాం కదా, టమాటా ముక్కలు కోసుకొని వాటిని మిక్సీ చేసుకొని పేస్ట్ చేసుకొని అది ఇందులో యాడ్ చేద్దాం. సేమ్ అది కూడా యాడ్ చేసి రెండు కలిపిన తర్వాత మళ్ళీ ఓ 2 నిమిషాలు కప్పు ఉంచుకున్న తర్వాత మళ్ళీ కలిపిన తర్వాత మనం ఏదైతే మాంసం తీసుకున్నామో దాన్ని పసుపు మనం కారం ఉప్పు అని యాడ్ చేసుకున్నామో యాడ్ చేసి గంట పెట్టుకుని దాన్ని యాడ్ చేయాలి. ఆయిల్ సరిపోలేదండి, అందుకే ఆయిల్ యాడ్ చేసాను కదా, ఆయిల్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఏదైతే తీసుకున్నామో టమాటా పేస్ట్ ఇందులో యాడ్ చేయాలి. చూడండి యాడ్ చేస్తాను. ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాం, దాన్ని యాడ్ చేసాం. ఇప్పుడు బాగా కదపాలన్నమాట. అదే మిశ్రమం ఈ మిశ్రమం బాగా కలాలి. బాగా ఉడికిన 2 నిమిషాలు కప్పేసి ఉంచుకున్నాం. ఒక 2 నిమిషాలు వీడియోలో మీకు షార్ట్ చేసి చూపించాను ఫ్రెండ్స్, కానీ టైం పడుతుంది. జస్ట్ ఉప్పు వేసుకున్నాం, ఒక స్పూన్ ఉప్పు వేసుకుని కప్పు వేసేద్దాం.
ఉప్పు సరిపోయినంత, ఒకవేళ లాస్ట్లో టేస్ట్ చూసిన తర్వాత చాలా పోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదండి. ఇదిగోండి మనం ఏదైతే కలుపుకున్నామో అది యాడ్ చేద్దాం. మాంసాన్ని ఇందులోకి యాడ్ చేసి బాగా కదుపుదాం. ఈ మిశ్రమాన్ని మొత్తం అంతా దీన్ని మసాలా ఎక్కించింది అది, ఆ ఉల్లి ముద్ద, టమాటా పేస్ట్ ఇవన్నీ అన్నీ కలిసినట్టు యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం వాటర్ యాడ్ చేయాలండి. ఒక జగ్గుతో పక్కన తీసుకుని పెట్టుకున్నాను నేను. కప్పుతో మూసిన తర్వాత ఒకసారి మళ్ళీ తీసి కదిపిన తర్వాత మనం వాటర్ యాడ్ చేద్దాం. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం ఏం చేస్తూ ఉండాలంటే 2 నిమిషాలకి 2 నిమిషాలకి ఇందులో మనం మసాలా యాడ్ చేయాలి. నేను ఫస్ట్ మనం ఎట్లా యాడ్ చేసుకున్నామంటే ధనియాల జీలకర్ర 2 స్పూన్లు యాడ్ చేశాను, కారం ఒక 2 స్పూన్లు, తర్వాత గరం మసాలా ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకొని ఉప్పు మనకు తగినట్టు మనం యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుందాం. లాస్ట్లో మనం సరిపోతే మళ్ళీ ఒక స్పూన్ యాడ్ చేసుకో. అది చిన్న స్పూన్లు అండి, పెద్ద స్పూన్లు కాదు. ఇదంతా మనం వేసిన తర్వాత మనం బాగా కదపాలి. ఈ మసాలా అంతా ఆ మసాలా బాగా ఎక్కుతుంది మన ముక్కకి. ఆల్రెడీ ముక్కకి పక్కనే ఏదైతే మీరు తీసుకున్నామో దాని పక్కనే ఆల్రెడీ ఎక్కించి ఉంచాము. ఇది ఈ ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది అన్నమాట. ఈ మెయిన్ ఇవే మనకి మెయిన్ మీట్కి ఏదైనానండి మాంసానికి ఈ మసాలా లేకపోతే టేస్ట్ రాదండి. టేస్ట్ కోసం ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కదండి, గ్రేవీ ఐటమ్స్ కంపల్సరీగా ఇవన్నీ యాడ్ చేయాలి. మనం చెప్పాను కదండి మీకు జగ్గుతో పక్కన తీసుకొని ఉంచుకున్న నీళ్ళు, ఇవన్నీ మసాలాలు ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మనం నీళ్ళు వేసుకొని బాగా కదిపిన తర్వాత కప్పు వేసుకొని ఉంచుకుందాం. 2 నిమిషాలకి 2 నిమిషాలకి చూస్తూ ఉండాలి మనం. అదంతా మిశ్రమం దగ్గరికి అయిపోవాలి. ఆ వాటర్ అంతా పైన చూసారా దగ్గరికి వచ్చేయాలన్నమాట. దగ్గరికి వచ్చిన తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని స్టవ్ ఆపేయడమే. కర్రీ రెడీ అయిపోయినట్టు. చూసారా ఎంత దగ్గరికి వచ్చిందో. అలా ఇంకా కొద్ది దగ్గరికి రావాలి. వచ్చిన తర్వాత కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇలాంటివన్నీ వంటలు మీకు చేసి చూపిస్తానండి నేను. నా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరూ లైక్ చేయట్లేదు, ఓన్లీ చూస్తున్నారు, చాలామంది చూస్తున్నారు. వ్యూస్ బాగా వస్తున్నాయి నా ఛానల్కి, కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేస్తేనే మాకు ఉపయోగం ఉంటుంది. ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి కంటెంట్ ఇంకా ఇస్తాను. నా కంటెంట్ నచ్చితేనే చూడండి ఫ్రెండ్స్, లేకపోతే చూడొద్దు ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా తయారైన చూసారు ఫైనల్ అవుట్పుట్. మనం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఉప్పు సరిపోతే ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. లాస్ట్లో ఫైనల్ గార్నిష్ కింద కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వచ్చిందో, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.